అరవై తొమ్మిదవ వర్ధంతి జరుపుకున్న వచ్చినందు వరకు ఇక్కడికి విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులు మరి సుబ్బయ్య గారికి, ఈ యొక్క పౌలయ్య గారికి, మరి ఈ యొక్క
యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కన్వీనర్
ముత్యాల ప్రసాదరావు గారికి, అట్లే మన మల్లికార్జున గారికి మరి జై భీములు తెలుపుతూ, ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనిషి ఉన్నాడా చేశాడా పోయాడా కాదు. ఒక కవి అంటారు, అన్నదమ్ములను ఆలు బిడ్డలను తన తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎంత రారు సుమ్మి ఎంత వచ్చున్నది అదే యశస్సు, అదే సత్యం. సత్యము, నీతము, ధర్మము, న్యాయం కోసం పోరాడినటువంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు. ఈ రోజు మనం ఈ విధంగా నాటుకుంటున్నామంటే ఆయన విద్యే. కాబట్టి నేను ఎక్కువ చెప్పలేను, నాకు అంతగా తెలియదు. పెద్దలందరూ ఎంతో మేధావులు, చదువుకున్న వాళ్ళంతా ఉన్నారు. నేనంతా చదువు లేని వాడిని, ఆలోచన జ్ఞానంతో మాట్లాడగలిగేవాడిని. నేను కోరేది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా మాల మహానాడులు ఎన్నో ఉన్నాయి, అధ్యక్షులు తమతో ఉన్నారు, మాదిగ మహానాడులు మాదిగ దండోళ్ళు ఉన్నాయి. మనమంతా రెండు కళ్ళు, ఆయనకు రెండు కళ్ళు, ఒక అంబేద్కర్, జగజ్జీవరావు. మన ఇద్దరిని ఒక అన్నదమ్ములుగా ఉన్నటువంటి వారిని చీల్చినది ఎవరు అంటే మనమే. అగ్రవర్ణాల మీద పడుతున్నాం కాదు, మనమే. ఈ రోజు జరుగుతున్నట్టు వ్యవస్థలో కేంద్ర గవర్నమెంట్ కానీ రాష్ట్ర గవర్నమెంట్ కానీ మన వాళ్ళతో పోరాడాల్సి ఉండేది మనము. మాకు ఇష్టమని మనకు ఆదాయము, ఉద్యోగాలు, సద్యోగాలు ఇవన్నీ ఏమని కాదు. నా మనసు నచ్చింది అయితే ఇవన్నీ అడగలే. నేను ఒకటే అడుగుతున్నా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసింది ఏంటంటే, ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు అన్ని కులాలలో ఉన్నటువంటి వారికి నేను ఏమి చేస్తే బాగుంటుందని అనేది ఒక్కటి మాత్రం నాకు గుర్తుంది. వీడు పౌరుడు కావాలా, వీడు వీరుడు కావాలా, ఎంతటి రాజైనా సరే వాడి కాడికి వచ్చి కాళ్ళకు పెట్టి దండం పెట్టాలా అనేటువంటి ఒకే ఒక పదంతో మహానుభావుడు ప్రతి ఒక్కరికి పద్దెనిమిదేళ్లు నిండిన వయసు ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించినాడు. ఇది మనకు చేసినటువంటి గొప్పతనం. కానీ ఈ ఓటును సారాయికి, డబ్బుకు, వాటుకు అమ్ముకోవడమే కాకుండా వాళ్ళు చేసేదానికి ఈ యొక్క ఈ జనరేషన్ లో కానీ నేడు జనరేషన్ లో కానీ ఓటుకు రెండు రూపాయలు పంచిన రోజులు కూడా ఉన్నాయి. నేను చూశాను. అప్పటికి ఇప్పటికే మారలా. డబ్బు పెరుగుతా ఉంది, మందు పెరుగుతా ఉంది, మన మాటలు పెరగడంలే, ఎక్కడ ఈ చాటడంలే. ఈ ఓటును మనం అలా హక్కించడానికి ఇప్పుడు మనం చేయాల్సిన పోరాటము కేంద్ర గవర్నమెంట్, రాష్ట్ర గవర్నమెంట్ ఎప్పుడైతే ఆయన లిఖిత లిఖితపూర్వకంగా రాసి, పెన్నుతో రాసి, ఇంకుతో రాసి, శీల లేచి ముద్ర కొట్టాడో ఆ ముద్రను మనకిచ్చి మనకు ఖడ్గంగా, ఆయుధముగా ఏర్పరిచినాడు. అలాంటి హక్కును మనమంతా నిజమైన మాలలము, నిజమైన మాదిగలము, మాల మహనాలు దండోరాలంగా అయితే మన పోరాటం ఒకటే. ఓటు హక్కు మనం వేసే విధంగా కల్పించుకోవాలని ఈ సభాముఖంగా అంబేద్కర్ సాక్షిగా నేను ఒక్కటే మేలుకోరి, ఎప్పుడైతే మనం అంబేద్కర్ గారి ఆశయాల ప్రకారం ఓటు హక్కు వేసామంటే అప్పుడు మన కాడికి వాళ్ళు జరుగుతారు, మనం మనం అడగచ్చు. ఇప్పుడు యంత్రాల ద్వారా, కంప్యూటర్ ద్వారా ఎన్ని జరుగుతున్నాయి, వీటి మీద పోరాటం లేదు.
దయచేసి వీటి మీద పోరాటం లే, మన ఓటు హక్కు పడ్డానికి సంఘాలందరికీ, మన ఉభయ సంఘాలన్నిటికీ, మాల మహానాడు దండోర వాళ్లకు నేను కోరేది ఒకటే, మనం చేయాల్సిన పొరపాటు, మనం చేయాల్సినటువంటి యొక్క ఆశయము ఒక బడుగు బలహీన వర్గాలే మన మాల మాదిగలే కాదు, ఎస్టీ అన్నది ఎంతో ఉన్నారు, ఇప్పటికీ అనగానే ఉన్నారు. కాబట్టి అన్ని కులాలలో బడుగు వర్గాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మన ఓటు మనం ఎక్కువ చేసుకోగలిగితే మన ఓటుతో వాళ్ళు రాజులు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ప్రధానమంత్రులు. ఒక్క రోజు మాత్రం వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. ఈ రోజు తెలంగాణలో చూస్తా ఉన్నాం, ఒకడు గడ్డం గీకుతాను నాకు ఓటు అయినట్టు, ఒకడు వీపు దొబ్బుతాను ఒకడు ఓటు ఏమంటాడు. ఇవన్నీ మానవ ఆశయాల కోసం చేసేది. మనం కడుపు మనం కడుపు నిండా తినాలా, మనం కడుపు నిండా ఉండాలా, మనం బాగుండాలంటే ఈ రెండు జాతులు ఏకమయ్యి మన ఓటు హక్కును పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా, కేంద్ర వ్యాప్తంగా మాకు ఓటు హక్కు కల్పించండి. కంప్యూటర్ యుగం మాకు వద్దు, కంప్యూటర్ వద్దు, ఓటు హక్కు కావాలి, బ్యాలెట్ ఓటు కావాలి అని నేను ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ రాష్ట్ర అధ్యక్షులు గారిని, మిహా అధ్యక్షులకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియబడుతూ ఈ యొక్క చిన్న మనవిని వాళ్ళు గట్టిగా ఎక్కడైనా చేయాలని, ఇందులో తప్పుదమంటే కదా మరీ మరీ నన్ను క్షమించాలని మరి ఇక్కడ పెద్దలందరూ అంటుంటారు, అయ్యా దళిత సీనియర్ నాయకులు మీరు అని. దళిత సీనియర్ నాయకుడిగా నా అనుభవంలో డెబ్బై తొమ్మిది ఏళ్ల వయసులో ఇందిరాగాంధీకి ఓటు చేసినటువంటి వయసు నుంచి ఈనాటి వరకు చూస్తూ ఉన్న వ్యవస్థలో ఏది ఆశించాలా, ఏది కోరలా, పది మందికి సేవ చేయాలా, పది మందికి న్యాయం చేయాలా అని పోరాడుతా ఉన్నాము మన సంఘాలన్నీ. కానీ మన వాళ్ళ తుంగలో దొక్కుతున్నారంటే మన వాళ్ళు కొంతమంది వీక్ అయ్యి డబ్బులకో మాటలకో వేదయ్యి పదవులకో వేదయ్యి వాళ్ళకు ఎమ్మటి జంప్ అవుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, దేవుడు క్షమించడు. ఆయన అన్నాడు, నేను ఇచ్చింది ఎందుకు మీకు ఆయుధము, ఈ ఆయుధముతో మీరు కొట్టండి. ఒక ముసలిదాని కాడికి పోయి ఓ చేసినా పోయా నా కాడికి వచ్చాడు, అప్పుడు సిగ్గు పోతుంది. కానీ ఆ రోజు సిగ్గుపడతాడు ఓటు. ఇది కాదు మనం చేస్తున్న పోరాటం. మన ఊళ్ళోకి వచ్చారా, నాదే నాయకత్వం, నేనే ప్రసాదరావే చేస్తా ఉన్నాను, నేను ఎందుకు చేయ నేను చేయకూడదు, ఆయన ఎందుకు వదిలిపెట్టాలా, మళ్ళీ చేస్తా ఉన్నాను ఎందుకు చేయాలా అనే స్వార్థాలను వదిలిపెట్టి అంత మనము అంత మనము అనే భావన ఎప్పుడైతే మనలో కలుగుతుందో ఈ మన యొక్క సంఘాలకు, ఈ రాష్ట్రానికి మనము సేవకులం కాదు, మనం సేవకులం కాదు, మనకు సేవ చేసే వాళ్ళు సేవకులు. మంత్రులు, ప్రధానమంత్రులు, ఉద్యోగులు అందరూ కూడా మన ప్రజలందరికీ సేవకులు వాళ్ళు, మనం సేవకులు కానే కాదు. ఈ మాట వాస్తవము. కాబట్టి మనం ఎక్కడికైనా మీరు మా కోసం పనిచేస్తున్నారు, మేము ఇచ్చే రూపాయి కోసం పనిచేస్తా ఉన్నారు, మేము అది మేము తీసుకోలేదు, మా పట్ట కూడా మీరు తింటున్నారు అని చెప్పేసి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా నాకు ఎక్కువ తెలియదు.